హాయ్ అందరికీ, అందరు బాగున్నారని అనుకుంటూ ఇది కొత్త న్యూ హొరైజన్ మాల్ అని కాల్గరీలో పెట్టారండి. ఇది ఫస్ట్ టైం నేను రావడం ఈ మాల్కి. బయట చూస్తే చాలా బాగుంది, లోపల అన్నీ చిన్న చిన్న షాప్స్ లాగా కట్టారు. ఇది అంటే అన్ని బ్రాండ్స్ అనేవి ఏం లేవు, అన్నీ తెలియని తెలియని బ్రాండ్సే, లైక్ లోకల్ షాపింగ్ లాగా ఉంది. నేను ఇది మోర్ టువర్డ్స్ ఇంటర్నేషనల్ షాపింగ్ అంటా, కానీ మాల్ లాగా ఏం లేదు, స్ట్రీట్ షాపింగ్ లాగా ఉంది. అంటే మీకు African stuff, Indian stuff, Chinese, Korean, ఇట్లా దేశీ లోకల్ అన్నీ దొరుకుతాయి అనుకుంటా ఇక్కడ. నేను ఫస్ట్ టైం చూడడము, నేను సర్ప్రైజ్ అయ్యాను. అసలు ఇలాంటి షాపింగ్ మాల్ ఎక్కడ చూడలేదు, ఇంత పెద్ద shopping mall. Just local local shops ఉన్నాయి అన్నీ, అంటే లోకల్ ఇంటర్నేషనల్ షాప్స్ ఉన్నాయి. ఇది wig section, wig shop, cutting shops, beautician, tailoring, lawyer, like random random shops ఉన్నాయి. I was so surprised ఇక్కడ చూసిన తర్వాత. ఊరికే పిల్లలతో వెళ్ళి ఫన్ అయితే బాగానే ఉంటుంది, కానీ కొనుక్కోవడానికైతే నాకేమీ పెద్దగా కనిపించలేదు. అట్లా టేములో స్టఫ్స్ దొరుకుతాయి కదా, టేములో అట్లాంటి చిన్న చిన్న బొమ్మలు అవి ఇవి బాగానే ఉంది. క్యాల్గరీలో ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూడండి, మీకు ఏమైనా లోకల్ ఫైండింగ్స్ దొరుకుతాయేమో. బా నేనైతే ఏం కొనలేదండి ఈరోజు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సర్ప్రైజ్ అయ్యాను మాల్ చూసి, కెనడాలో ఇట్లాంటి mall first time. But maybe స్టిచ్చింగ్స్కి ఇది ఆఫ్ఘనీ బొటీక్ అంట, అన్నీ అసలు ఇంటర్నేషనలే ఉన్నాయి అన్నీ. అండ్ సర్ప్రైజింగ్లీ ఇక్కడ ఆస్ ఇండియన్ ఆస్ట్రాలజర్ కూడా ఉన్నాడు, చేతి చూసి చెప్తాడంట. నేను వెళ్ళలేదు, జస్ట్ బయట నుంచి చూశాను. సో ఇట్లా ర్యాండమ్ స్టఫ్ ఉండేసరికి అంత ఇంట్రెస్ట్ ఏం రాలేదు. ఎప్పుడైనా స్పెసిఫిక్గా ఏదన్నా ఇట్లా కావాలంటే వెళ్ళొచ్చు, కానీ మొత్తం నాట్ వర్తే అనిపించింది నాకైతే. ఇవి పెద్ద పెద్ద డ్రోన్స్ ఉన్నాయండి, చూడ్డానికి బాగున్నాయి. నాకు అంత టెక్నికల్ ఆస్పెక్ట్ తెలియదులే కానీ వీటి గురించి, బట్ చూడ్డానికి బాగున్నాయని తీశాను. అండ్ కొంతసేపు అట్లా ఇక్కడ క్రిస్మస్ డెకరేషన్ ఉంటే ఫొటోస్ తీసుకొని అలా ఎంజాయ్ చేసి కొంతసేపు. అండ్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళామండి దీని తర్వాత. యాక్చువల్లీ మాల్ ఎందుకు కొంచెం నడుస్తుంది అంటే సెకండ్ ఫ్లోర్ వల్లనే, ఎందుకంటే చూపిస్తాను రండి. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళంగానే మనకి పెద్ద ప్లే ఏరియా ఉంది పిల్లలకి. అంటే పేరెంట్స్ అక్కడ వచ్చి కూర్చొని పిల్లల్ని వదిలేశారు, పిల్లలు ఆడుకుని మొత్తం ఆల్మోస్ట్ సెకండ్ ఫ్లోర్ సగం ప్లే ఏరియానే ఉంది. పిల్లలు ఉన్న వాళ్ళు డెఫినెట్గా వచ్చి చెక్అవుట్ చేయండి. Thank you for watching.